ఇంకా సెంట్రల్ నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి సమస్యలు రైల్వే ఆర్యూబీలు, ఆర్ఓబీలు. గతంలో కూడా నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఫస్ట్ 2097లో ఫస్ట్ సింగ్నగర్ ఫ్లైఓవర్ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఆ రోజు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అయింది. అలాగే నేను 2014లో ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడిన తర్వాత సింగనగర్ ఫ్లైఓవర్ కింద రైల్ అండర్ బ్రిడ్జ్ ఆర్యూబీని 7 నెలల్లో పూర్తి చేశా. 2018-19లో మధురానగర్ డబుల్ లైన్ ఆర్యూబీని, రైల్ అండర్ బ్రిడ్జ్ని ఆ రోజు మంజూరు చేయించుకొచ్చాం. వేగంగా పనులు మొదలు పెడితే 5 సంవత్సరాల పాటు వైసీపీ అసమర్థత వల్ల పనులు చేయలేకపోయింది. మళ్ళా నేను 2024లో ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడిన తర్వాతే దాన్ని పూర్తి చేశాం. పూర్తి చేసి ప్రజలకి ఓపెన్ చేసి అందుబాటులో తీసుకొచ్చాం. మిగిలినటువంటి ఆర్ఓబీలు, ఆర్యూబీలు ప్రధానంగా గుణదల ఉలవచారు కంపెనీ దగ్గర ఆ రోజు 2008-9లో శాంక్షన్ కాబడి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఉన్నప్పుడు ఆగిపోయినటువంటి గుణదల ఆర్ఓబి ఉలవచారు కంపెనీ దగ్గర నుంచి ఏలూరు రోడ్డు కలబడి ఆర్ఓబి ఇవాళ వరకు అలాగే ఉంది. దాన్ని ఇవాళ వేగవంతంగా మళ్ళా 100% రైల్వే నిధుల చేత దాన్ని మంజూరు చేయిస్తున్నాం.